Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే మన organic సొరకాయని చూసారు కదా, ఇవి చాలా కాసాయండి. సో ఇవైతే కో కోద్దాము, ఎన్ని వస్తాయో చూద్దాం అన్నమాట.
చాలా మంచి సైజు అయితే వచ్చాయండి. చూడ్డానికి పెద్ద సైజులా ఉన్నా కానీ లేతగానే ఉన్నాయన్నమాట కాయలు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, సొర చెట్టు సీతాఫలం చెట్టు పైకి వెళ్ళిపోయిందని చెప్పేసి చెట్టు మీద పాకిందనమాట. కింద నుంచి కోయడానికి కుదరట్లేదు. సో అందుకే డాడీ పైనకి ఎక్కి కోస్తుంటే కింద నుంచి అమ్మ క్యాచ్ పడుతుందన్నమాట సొరకాయల్ని. చాలా లేతగా మంచి డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయన్నమాట. సో ఒకళ్ళు అడిగారండి మాకు కావాలి అని చెప్పి, ఇంకా అందుకనే కోద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము మార్నింగ్ మార్నింగే. మేము ఈ సొరకాయలను కోసేటప్పుడు మేము సిజర్స్ వాడమండి. ఎందుకంటే దాని యొక్క స్టెమ్ కొంచెం లావుగా ఉంటుంది కదా, అవి సిజర్ పాడైపోతుందని చెప్పేసి తీయం.
ఇక్కడ ఒక సొరకాయ ఉంది కదండి, కనిపిస్తుంది కదా మీకు. ఈ సొరకాయని కోయడానికి కష్టపడుతున్నాం అనమాట, కింద పడితే పాడైపోతుంది అని చెప్పి. అయ్యయ్యయ్య.
ఇప్పటి వరకు కోసిన సొరకాయలు ఈ సొరకాయ ఇది హైలైట్ అనమాట. ఎంత హైట్ నుంచి పడినా ఒక్క డ్యామేజ్ కూడా లేకుండా చాలా చక్కగా ఉంది, చూసారు కదా. సో ఇప్పుడైతే మనం హార్వెస్ట్ చేసిన సొరకాయలన్నింటినీ ఒక చోట పెట్టేద్దాం, ఎన్ని వచ్చినాయో చూద్దాం అనమాట. చూసారు కదా ఎంత డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయో, సైజ్ కూడా మంచి సైజ్ వచ్చాయన్నమాట. ఇట్లా ఆర్గానిక్గా పండించుకుంటే మనకి ఈల్డింగ్ ఎట్లా వచ్చినా కానీ మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కర్రీ కూడా చాలా ఈజీగా అవుతుంది. మనం బయటకున్న వాటికంటే కూడా ఇవి చాలా త్వరగా మగ్గి అండ్ చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే మనకి ఈ హార్వెస్ట్లో ఆరు సొరకాయలు వచ్చాయి. ఇంకా ఉన్నాయి కానీ అవి కోయడానికి ఇంకా టైం ఉందని చెప్పేసి ఆగిపోయాము. చాలా లేతగా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ఇలా ఆర్గానిక్గా పండించుకుని ఇలా ఆర్గానిక్గా తిని చాలా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Please don't forget to subscribe our Teluginti Ruchulu. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.